Telangana assembly సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. బడ్జెట్ సమావేశాలను రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. బడ్జెట్ సమావేశాలను రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఈ మేరకు రివ్యూ మీటింగ్ నిర్వహించారు మండలి chairman Gupta Sukhender, assembly speaker Prasad Rao. ఈ సమావేశానికి ప్రభుత్వ విప్ విప్లతో పాటు సీఎస్, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ప్రస్తుతం రైతు భరోసా విధి విధానాల ఖరారు కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం జిల్లాలో పర్యటిస్తుంది. ఈ కమిటీ సేకరించిన వివరాలపై అసెంబ్లీలో చర్చించనున్నారు. అలాగే పూర్తి స్థాయి బడ్జెట్ను కూడా అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. అలాగే జాబ్ క్యాలెండర్ను సైతం ఈ సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. అయితే గతంలో అసెంబ్లీ సమావేశాలు హాజరు కాని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ వచ్చే అసెంబ్లీ సమావేశాలకు తాను తప్పకుండా హాజరవుతానని ఇటీవల ప్రకటించారు. మరి ఈ సమావేశాలు కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది ఆసక్తి నెలకొంది. తమ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ చేర్చుకోవడంపై బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉంది. ఇంకా జాబ్ క్యాలెండర్ అమలు కాని గ్యారంటీలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం ప్రతినిధి వేణు ఫోన్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి.
ఈ నెల ఇరవై నాలుగు నుండి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలను నిర్వహించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ సమావేశాలు వారం రోజుల పాటు కొనసాగుతాయని చెప్పి కూడా మనకు ప్రాథమికంగా సమాచారం. అయితే ముఖ్యంగా ఈ బడ్జెట్ సమావేశాలు ఆ ఈ నెల ఇరవై మూడున కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది. రాష్ట్రానికి కేటాయింపులు బట్టి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పి కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. అందులో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు నుండి సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున రాష్ట్ర పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగా ఇప్పటికే ఆర్థిక శాఖ మంత్రి వివిధ శాఖలతో ఆ ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితిపై ఇప్పటికే సమీక్ష సమావేశాలు వరుసగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా, రైతు రుణమాఫీ అంశాలపై ఈ సమావేశాల్లో ప్రధానంగా వాడివేడ చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ గత కొద్ది రోజులుగా చూస్తుంటే ఆ ఏదైతే రైతు భరోసాపై ఆ మంత్రివర్గ ఉపసంఘం ఉందో వివిధ జిల్లాల్లో పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి రైతు సంఘాలు, రైతు నేతలు, అలాగే ఆ వ్యవసాయం చేసుకున్నటువంటి వారందరితో కూడా ఆ ఈ సమావేశాలు నిర్వహించి వారి నుండి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఇక మరోవైపు ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈ రెండు అంశాలకు సంబంధించి కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా చర్చ ఉండే అవకాశం ఉంది. ఇక కొత్త ఆర్వార్ చట్టము, అలాగే తెలంగాణ చిహ్నము, తెలంగాణ తల్లి విగ్రహం మార్పులపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఆ మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఆరు గ్యారంటీల అమలు, అలాగే ఆ గత కొద్ది రోజులుగా నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే బడ్జెట్ సమావేశాల్లో మేము జాబ్ క్యాలెండర్ కూడా ప్రవేశపెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అందుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు కూడా పూర్తి చేసింది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒక జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించే అవకాశం ఉండబోతోంది. ఇక మరోవైపు ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయలేదని చెప్పి ఇటు ప్రతిపక్షాలు పెద్ద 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 ఎత్తున కూడా ప్రతిరోజు కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయి బడ్జెట్ గతంలో ప్రవేశపెట్టలేదు కాబట్టి ఈసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడుతున్నందున ఈ ఆరు గ్యారంటీ అమలు కోసం కూడా ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి కూడా ఇటు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి brs party పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పి గత కొద్ది రోజులుగా ప్రభుత్వంపై ప్రతిపక్ష పార్టీ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆరు గ్యారంటీల అమలు, అలాగే నిరుద్యోగులకు సంబంధించి కీలక ప్రకటనలు ఈ అసెంబ్లీ సమావేశాల వేదికగా ప్రకటన చేసే అవకాశం ఉంది. మరోవైపు ల్యాండ్ ఆర్డర్ అంశాలు ప్రభుత్వాన్ని గతం ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు అసెంబ్లీ వేదికగా ప్రశ్నించే అవకాశం ఉంటుంది.
Right
ఇక ఈ రోజు ఈ అసెంబ్లీ సమావేశాల నిర్వహణ కోసం ఆ రాష్ట్ర సీఎస్ అలాగే డీజీపీ పలువురు అధికారులతో ఇటు మండలి చైర్మన్ అలాగే శాసనసభ స్పీకర్ భేటీ అయ్యారు. ఇక ఆ ముఖ్యంగా ఈ బడ్జెట్ సమావేశాల్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నందున వివిధ శాఖలకు సంబంధించి కూడా మనకు ఏ శాఖలకు ఎంత కేటాయిస్తారనేది ఒక స్పష్టత రానుంది.
right thanks for the updates, Venu.